అభిమానం గుండె లోతుల్లోంచి పొంగుకొచ్చింది. తమ అభిమాన కథానాయకుని సేవా కార్యక్రమాలను తలచుకుని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఉడతా భక్తిగా తాము కూడా సేవా కార్యక్రమాలను ముమ్మరంగా చేపట్టారు. ప్రముఖ సినీ హీరో jr ntr పుట్టినరోజు వేడుకలను పలాస కాశీబుగ్గ టీం తారక్ ట్రస్ట్ సభ్యులు తమ్మినేని శంకర్, సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పలాస రైల్వే స్టేషన్ సమీపంలోని సీతారామాలయ కాంప్లెక్స్లో పేదలకు అన్నదానం చేశారు. అంతకుముందు కేక్ కట్ చేసి ఆనందోత్సాహాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ తమ అభిమాన నేత ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. తన సేవా కార్యక్రమాల ద్వారా తమ వంటి వారికి స్ఫూర్తిగా నిలిచారని కొనియాడారు. కార్యక్రమంలో దుర్గాప్రసాద్, భాస్కర్, రాజశేఖర్, అభి, శ్రీరాములు, మణి, కెవి స్వామి, హరి, విక్కీ, బాలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్న jr ntr నలభై ఒకటవ జన్మదిన శుభకా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సందర్భంగా పలాస కాశీబుగ్గలోని పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పలాస రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న సీతారామాలయం ప్రాంగణంలో కొంతమందికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే సాయంత్రం కేక్ కటింగ్ జరుగుద్ది. ఇప్పుడు కూడా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈరోజు చాలా మాకు ఆనందకరమైన రోజు, పండుగ రోజు. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై ntr, జై ntr.